ఎప్పుడు ఎక్కాలి రథం? నా దేవుని కొరకు కొంతైనా సాధించిన తర్వాత ఎక్కాలి రథం. ఈలో పంపుతానన్నా వద్దని చెప్పాలి. ఇప్పుడే వద్దులాగో, పని చేయాలా, నీ పని చేయకపోతే ఎట్లా అని తీర్మానం చేయటమే కాదు, లైన్లోకి రావాలి. యవనస్తులారా, కుటుంబీకుల ఆశలు తీర్చడానికి నడుం కట్టి ఒక గోల్ రీచ్ అయిన తర్వాత అంతటితో తృప్తి చెందొద్దు, అంతటితో తృప్తి చెందొద్దు. అంతకంటే శ్రేష్టంగా నిన్ను కన్నవాళ్ల గోల్ రీచ్ అవ్వడానికి నువ్వు అంత కష్టపడితే, నిన్ను సృష్టించిన వాడి గోలుకు ఒకటి ఉంది, నిన్ను సృష్టించిన వాడి గోలు ఉన్నాయి కొన్ని, అవి రీచ్ అవ్వడానికి ఆ నెక్స్ట్ నుంచి నువ్వు లైన్లోకి రావాలి. రెండు నెరవేర్చాలి బిడ్డ, రెండు నెరవేర్చాలి. ఓకేనా? ఇంక ముగించేద్దా? లాస్ట్ మాట ఒక్కటే ఒక ముక్క చెప్పి ముగిస్తా. ఫ్యామిలీ గోల్ అంటే కుటుంబానికి సంబంధించిందంటే, ఇప్పుడు రిక్షా బండి ఆయన కూతురు కలెక్టర్ కావాలి, ఆశ తీరింది, ఇక ఆయనకు తృప్తి, ఇక ఆయనకు తృప్తి. సరే, ఆ పక్కన అది పక్కన పెట్టేద్దాం. నీ తల్లిదండ్రులు ఏం గోల్ ఏం కోరుకుంటారు నీ గురించి? నీకేం గోల్ చెప్తారు? అమ్మా నువ్వు మంచి జాబ్ సంపాదించాలి, లేకపోతే అయ్యా నువ్వు మంచి జాబ్ సంపాదించాలి, నువ్వు మంచిగా వివాహం చేసుకోవాలి, నువ్వు మంచిగా కుటుంబ జీవనాన్ని కలిగి ఉండాలి, నువ్వు అలా ఉండాలి, ఇలా ఉండాలి, నీ ఫ్యామిలీ ఏదో నీకు చెప్తారు. లేదా నువ్వు దేవుని సేవ కోసం నిలబడ్డ వ్యక్తివైతే, అమ్మా నువ్వు దేవుని సేవ చేయాలి, అయ్యా నువ్వు దేవుని సేవ చేయాలి, నువ్వు ఇన్ని ఆత్మలు రక్షించాలి, నువ్వు అనేక జీవితాల్ని కట్టాలి, నా వల్ల కాలేదు, నా కడుపును పుట్టిన నువ్వన్నా దేవుని పని చేయాలని ఏదో నీకు చెప్పే పని నీకు చెప్తారు వాళ్ళు, నీకు ఇచ్చే గురి నీకు ఇస్తారు నీ ఫ్యామిలీ. ముందు భౌతికంగా చెప్తున్నా, యవనస్తుడా నువ్వు చెప్పు, మీ నాన్న ఏం కోరిక కోరాడు? యవనస్తురాలా నువ్వు చెప్పు, మీ నాన్న మీ అమ్మ ఏం కోరిక కోరారు నీ గురించి? చదువుతున్న నిన్ను ఏం కమ్మని ఆశించారు? ఎవరన్నా చెబుతారా యవనస్తురాళ్ళు? ఏం సిగ్గుపడద్దు. మా నాన్న నేను ఇంత చదివి ఇలా కావాలని చాలాసార్లు నాతో చెప్పాడన్నా అని ఎవరన్నా చెప్తారా? నా తల్లి ఇలా ఆశించింది, నేను ఫలానా ఉద్యోగం సాధించాలని, నా తండ్రి ఇలా ఆశించాడని ఏ యవనస్తుడైనా చెబుతాడా? Thank you నాన్న. ఏ చెప్పు. ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి నాన్న నువ్వని నీ తండ్రి కోరికే, తల్లి కోరికే. Thank you. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. Thank you. కూర్చోనాన్న. ఆడపిల్లలు ఎవరు లేవలేదు, మీ అమ్మ ఏం చెప్పలేదా నీకు? ఇంత సిగ్గుపడితే నువ్వేం సాధిస్తావులే చెప్పు మరి. డాక్టర్. దేవునికి మహిమ కలుగును గాక. తన తల్లి ఆశ డాక్టర్ అవ్వాలని.
డాక్టరా? డాక్టరా? దేవునికి మహిమ. చెప్పురా తల్లి. I A S officer, right. Software engineer, వినపట్లేదురా. CA, chartered account కదా, రైట్. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొడదామా? కూర్చోండి రా తల్లి. ఇంకో పాప కూడా లేచింది, అడగలేకపోయినాను. డాక్టర్ గుడ్, కూర్చో, వెరీ గుడ్. నువ్వురా వినపట్ల, నువ్వు సేవకా? రైట్, దేవునికి మహిమ. నువ్వు సాఫ్ట్వేరా? వెరీ గుడ్, కూర్చో, దేవునికి స్తోత్రం. రైట్. మీ మీరు కూడా అలాంటి ఆశ కలిగి ఉన్నారు. నువ్వేం కోరుకున్నావు? సేవ, రైట్. దూరంగా లేచారు, సేవ, దేవునికి మహిమ. సేవ, ఫోటో ఫోటో, కూర్చోండి నాన్న, చెప్తా కూర్చోండి రా తల్లి. దూరంగా కూడా లేచారు, మీ ఆశలు కూడా నా తండ్రి తీర్చునుగాక, ఆమేన్. సరే, ఒక మాట చెప్పని, చెప్పు నాన్న. నాలుగు కుటుంబాన్ని బ్రతికించేవాడివి కావాలని, రైట్, కూర్చో, దేవునికి మహిమ కలుగును గాక. సరే, ఇప్పుడు యవనస్తులు లేచారు, యవనస్తుల హృదయాల్లో ఆశలు ఉన్నాయి. Thank you నాన్న, కూర్చోండి, చెప్తా. మీకు కూడా ఏవో గోల్స్ ఉంటాయి కదా, దేవుని సేవ. కూర్చోండి. ఇప్పుడు యవనస్తులందరి హృదయాల్లో తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటలు కొన్ని గోల్స్ ఉన్నాయి. అవి పెట్టుకొని వాళ్ళు బ్రతుకుతున్నారు, వాటిని సాధించాలని కష్టపడతా ఉన్నారు. అయితే వాటిని సాధించే దృష్టి నిజంగా వాళ్ళకి ఆ రోషం, ఆ పట్టుదల ఉంటే ఈరోజు యవనస్తులు బలవుతున్న వాటికి వీళ్ళు బలి కారు. ఈరోజు యవనస్తులు ఆకర్షింపబడుతున్న వాటికి వీళ్ళు ఆకర్షింపబడరు. ఎందుకంటే వాళ్ళు కలిగి ఉన్న లక్ష్యము నిజంగా నిజమైతే, ఆ పట్టుదల గట్టిదైతే, ఎన్ని చుట్టుముట్టినా, యవనేచ్ఛలు రెచ్చగొట్టినా వాటికి క్యాచ్ ఎవరు. వాళ్ళు అనుకున్న తల్లిదండ్రి కోరిన కోరిక నెరవేర్చడానికి దాన్ని మాత్రమే వాళ్ళ కళ్ళ ముందు పెట్టుకొని సాగిపోతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళైతే ఆశగా లేచారు, ఇలా కావాలి ఇలా కావాలని. మరి చివరి వరకు గమనించాలి వాళ్ళు ఏమవుతారో అనేది. చాలామంది ఇలాగా అయి అని ఆశించి అవుదాం అనుకొని చివరికి ఒకటి అవుదాం అనుకుని ఇంకొకటి అయినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. కానీ ఈ బిడ్డలైతే, ఇప్పుడు ఇక్కడ ఉన్న బిడ్డలు, నా బిడ్డలు, ఆత్మీయ బిడ్డలు అందరూ కూడా తల్లిదండ్రులు వారు ఆశించిన స్థితిలో వాళ్ళు అలాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా నేను కోరుకున్న నా ప్రభు నామాన్ని బట్టి దీవిస్తున్నా.
దేవుని వాక్యం ఉండనే ఉంది. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను, ఆశీర్వదిస్తాను, తలగా ఉంచుతాను కానీ వాళ్ళని తోకగా ఉంచనని నా తండ్రి మాట్లాడాడు. చాలా మంది భక్తుల పిల్లలు ఈరోజు ఉన్నతమైనటువంటి హోదాలలో ఉన్నారు. ఆ చాలా కష్టపడి నానా బాధలు పడి పెంచుకొచ్చిన పిల్లలు ఈరోజు అగ్రస్థానాల్లో కూర్చొని ఉన్నారు. నా దేవుడు చేర్చాడు వాళ్ళని అక్కడ, నా దేవుడు తీసుకెళ్లి కూర్చోబెట్టాడు వాళ్ళని అక్కడ. ఈరోజు ఇక్కడున్న బిడ్డల్ని కూడా నా తండ్రి తీసుకెళ్లి కూర్చోబెడతాడు అక్కడ. ఆమేన్. కొంతమంది బిడ్డలు డాక్టర్లం కావాలి అని కోరారు. ఆమేన్, అగుదురుగాక. వైద్యులు కావాలి, అనేక మంది ప్రాణాల్ని కాపాడేవాళ్ళు కావాలి. అంతేకాదు ఇంకా ఏమేం కావాలనుకున్నారు అవన్నీ వారి ఆశలు నా తండ్రి తీర్చునుగాక. ఇది తల్లిదండ్రుల ఆశ. మీ నాన్న ఏం కోరాడమ్మా అంటే చెప్పింది, మీ అమ్మ ఏం కోరిందమ్మా అంటే చెప్పింది. రైట్, దాన్ని నెరవేర్చడానికి ఇప్పుడు కష్టపడుతుంది. అయితే సృష్టికర్త ఆశ ఉంది, అదొక్కటి చెప్పి ముగిస్తా. అది నేను ఒకే ఒక మాట చెప్పి ముగిస్తానంది. తల్లిదండ్రుల ఆశలు గుర్తుపట్టిన పిల్లలారా, మనందరి నాన్న ఒక ఆయన ఉన్నాడు. ఏందో ఆయన పేరు ఏమండి? పరలోక తండ్రి. ఓకే, ఓకే. మన ప్రాణ ప్రియుడు ఉన్నాడు, ఆయన పేరేంటి? యేసయ్య. మనల్ని నడిపిస్తున్న నాయకుడు ఉన్నారు, ఆయన పేరేంటి? పరిశుద్ధాత్మ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. త్రియేక దేవుని కూడా మన విషయంలో కొన్ని ఆశలు ఉన్నాయి. వాటిల్లో రెండే రెండు ఆశలు మీకు చెప్తా, చెప్పి నేను ముగిస్తా. నిజంగా ముగించకపోతే అప్పుడు అడగండి. అందులో మొట్టమొదటిది ఏమిటంటే మన విషయంలో దేవునికి ఉన్న ఆశ, మనం అన్ని విషయములలో యేసు వలె ఉండునట్లు ఎదగవలసి ఉన్నది. ఇది మన ముందున్న మొదటి గురి స్పిరిచువల్గా. నంబర్ వన్, క్రీస్తు యేసు సంపూర్ణుడు. ఆయన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారమగు వరకు మనం ఎదగాలట. ఎఫెసీ పత్రిక
నాలుగో అధ్యాయం పదకొండవ వచనం.
చూడు,
మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞానము విషయములోను ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులమగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను.
అదండి మన ముందు లక్ష్యం. మన వ్యక్తిత్వం యేసు వ్యక్తిత్వం వలె రూపాంతరము చెందాలి. మనం అన్ని విషయములలో యేసు వలె ఉండుటకు ఎదుగాలి. ఆ మాట లేఖనంలో ఉంది. మన మనం అన్ మనమందరము అది కాదు నాన్న, మనం అన్ని విషయములలో యేసు వలె ఉండునట్లు ఎదుగుదము అనే మాట ఉంటుంది.
ఆ చదువు, ఆ చదువు.
పదిహేనవ వచనం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము.
అదమ్మా దాన్ని కొట్టమ్మా అండర్లైన్. అదమ్మా మన గురి. ఎదగాలి మనమంతా ఎదగాలి, యేసు రూపము దాల్చనెదగాలి. ఎదగాలి మనమంతా ఎదగాలి, యేసు రూపము దాల్చనెదగాలి. ఎంతవరకంట? యేసయ్య రూపము దాల్చునందరు. మీకు తెలియదు, చాలా పాటల్లో భక్తులు ఇదే చెప్పారు. మీరు పాడతారు కానీ ఒరే నేను ఆ మెట్టుకి ఎదగాలి కదా అన్న పాయింటే మర్చిపోయేటట్టు చేస్తాడు సైతాన్. చాలాసార్లు పాడారు మీ పాటలో. ఇప్పుడు నేను ఎత్తుకోగానే వెంటనే కనెక్ట్ అవుతారు చూడు. ఏసులాగే ఉండాలని, ఏసుతోనే నడవాలని. ఏది మళ్ళీ పాడండి చరణం. ఏసు ఏసులాగే ఉండటం ఏంది అంటే మన ముందున్న ఛాలెంజ్ ప్రేమించుటలోనూ, క్షమించుటలోనూ, సహించుటలోనూ, త్యాగము చేయుటలోనూ, ఆదరించుటలోను, మంచితనములోను, భక్తి విశ్వాసాల విషయంలోను, అన్ని విషయములలో, సత్యం విషయమైన రోషములోను యేసు వలె ఉండునట్లు మనం ఎదగాలి. ఇది మన ముందున్న నంబర్ వన్ గోల్, లక్ష్యం. ఇది మనం రీచ్ అవ్వాలి. ఇది మనం కళ్ళ ముందు పెట్టుకుంటే ప్రతి విషయం మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ నేను యేసులాగా ప్రవర్తిస్తున్నానా, లూసిలాగా ప్రవర్తిస్తున్నానా? లూసి అంటే సైతాన్. నేను యేసులాగా ప్రవర్తిస్తున్నానా, లూసిఫర్ లాగా ప్రవర్తిస్తున్నానా? నేనున్న ఈ సిచ్యువేషన్లో ప్రభు ఉంటే ఎలా ప్రవర్తిస్తాడు, మరి నేను ఎలా ప్రవర్తిస్తున్నాను అనేది ఆలోచించుకుంటూ చాలా విషయాల్లో మనం బ్యాలెన్స్ అవుతాం. యేసు వలె ప్రవర్తించుటకు, యేసు వలె ఉండుటకు అన్ని విషయములలో ఎదుగుదము అంటే అర్థం అది. నీకు దమ్ముంటే దా, యేసులాగా తయారవటానికి రా, యేసు మెట్టులోనికి రా. ఇది మన ముందు దేవుడు ఉంచిన అద్భుతమైన ఛాలెంజ్. మనం ఎక్కల ఎక్కాల్సిన ఎత్తైన కొండ అది. పౌలు అన్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు కూడా నన్ను పోలే నడుచుకొనుడి. అది యేసులాగా ఉండునట్లు అంటే పరిపూర్ణత మన మొదటి గురి. అయిపోయింది, మీకు నమ్మకం కోసం నిలబడుతున్నా కూడా. యేసు వలె ఉండుటకు, యేసు వ్యక్తిత్వ సౌందర్యాన్ని మనం కూడా కలిగి ఉండటానికి, యేసు వలె అన్ని విషయాలలో ఉండునట్లు మనం ఎదగాలి. ఇది పరిపూర్ణత అంటారు.
ఫలింతును. ఇది కూడా పాటలో పెట్టాం ఎప్పుడో, దేవుడి కృప. దేవుడి కృప. మళ్ళీ మాటలు అయితే మర్చిపోతారని చాలా విషయాలు పాటల్లో మెన్షన్ చేయించాడు దేవుడు నాకు కృపతో. ఫలింతును నీలో నిరతము, పరిపూర్ణతయే నా గమ్యము. ఏం ఆశిస్తున్నాను తెలుసా? నేను నీలో ఫలించాలి అండ్ పరిపూర్ణుండవ్వాలి. పరిపూర్ణుండవ్వాలి, ఇది నా గమ్యం. పరిపూర్ణుడగుట అంటే అర్థం ఏంటో తెలుసా? ఓ చిన్నోడు ఉన్నాడు అనుకో, నాన్న ఇట్రారా, ఇది ఎక్కు నాన్న, అక్కడ ఎక్కి నిలబడినాను, ఒకసారి అటు చూడు. వీడిని పరిపూర్ణుడు అంటారా పిల్లవాడు అంటారా? పెద్దగా చెప్పాలి. పరిపూర్ణుడు అంటారా పిల్లవాడు అంటారా? పిల్లవాడు ఏంది, మనిషేగా వాడు కూడా. సరిగా చూడండి, వాడికి ముక్కుందా లేదా? ఉందా? కళ్ళున్నాయా? చేతులు, కాళ్ళు, తల, పొట్ట భాగం అన్నీ ఉన్నాయిగా. ఇప్పుడు వాడు అన్ని అవయవాలు కలిగిన పరిపూర్ణుడా కాదా? అన్ని అవయవాలు కలిగిన పరిపూర్ణుడా కాదా? పరిపూర్ణుడా కాదా? అన్ని అవయవాలు ఉన్నాయి కానీ పరిపూర్ణుడు కాదు. ఎందుకంటే ఆ అవయవాలు వాడికి ఉన్నాయి కానీ అవి పని చేయటానికి తగినంతగా ఎదగల. అర్థమైందా? అవి పని చేయటానికి తగినంతగా ఎదగల. ఇప్పుడు వాడి చేత నేను ఈ పక్క పడతాను, ఆ పక్క పట్టురా దీన్ని పట్టామనుకో, వాడి కనీసం పాతికన్నా లెగుసుద్దా పైకి? ఇది లేచిద్దా? అంటే కాళ్ళు చేతులు ఉన్నాయిగా మరి. చెప్పండి, పరిపూర్ణత అంటే అది. నువ్వు యేసులో పుట్టావు, నేను యేసులో పుట్టాను. యేసులో పుట్టి ఎలా ఉన్నారు చాలామంది. అర్థమైందా? యేసులో ఇలా ఆగిపోకూడదు, యేసులో ఇలా తయారు కావాలి. నువ్వు అలానే ఉండరా. ఇప్పుడు వీడు అపరిపూర్ణుడు అన్న, మరి వీడు వీడు కూడా అపరిపూర్ణుడేనా? వీడు కూడా పిల్లవాడేనా? మరి వీడెవడు? వీడు పెద్దోడు.
వీడిని ఏమంటారు మీరు? పిల్లోడు అంటారా, పెద్దోడు అంటారా? వీడు పెద్దోడు, మరి వాడు అదేంది వాడికి కాళ్ళు చేతులు ఉన్నాయి, నా కాళ్ళు చేతులు ఉన్నాయి అంటే దేవుడు ఏ కొలత అయితే నాకు ఇచ్చాడో ఆ కొలతకు తగినంతగా నేను ఈ బాడీ విషయంలో లేండి, స్పిరిచువల్ లైఫ్లో చెప్పట్లా, అర్థమైందా? బాడీ విషయంలో చెప్తున్నా. ఇదిగో ఇంత హైట్ ఉండాలి, ఇంత వెయిట్ ఉండాలి, ఈ చేతులు ఇంత పొడుగు రావాలి, ఈ ముఖం ఇంత రావాలి, ఈ ముక్కు ఎంత రావాలి, ఈ ఫేస్ ఇంత కావాలి, ఏవేవైతే అనుకున్నాడో ఆ ఆ స్ట్రక్చర్ అంతా రెడీ అయిపోయింది నా బాడీలో. దేవుడు అనుకున్న ఆ పరిపూర్ణత అంతా నా శరీరంలోకి వచ్చేసింది. వాడికి రాలా, వాడికి రావాలంటే కొన్ని సంవత్సరాల టైము పట్టిద్ది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఏం చెబుతున్నాడంటే, ఒక అపరిపూర్ణుని మీ ముందుంచాను, అవయవాలు ఇంకా ఎదగని అపరిపూర్ణుణ్ణి, అన్ని విషయాల్లో ఎదిగిన పరిపూర్ణుణ్ణి కూడా. సరే నన్ను చూపించుకోవడం బాగాలేదులే కానీ రా శ్యాముని చూపిస్తా, శ్యాముని. దేవునికి స్తోత్రం కలిగి ఉన్న గాక. ఇప్పుడు శ్యామ్ పిల్లోడా పెద్దోడా? పిల్లోడా. అదిగో ఆ చిన్నవాడు అన్ని అవయవాలు కలిగి ఉన్నాడు కానీ ఎదిగిన దశలో లేడు. ఇదిగో ఈయనున్నాడు, అన్ని అవయవాలు కలిగి ఉన్నాడు అండ్ ఎదిగిన దశలో దేవుడు అతన్ని ఏ స్థాయికి నిర్ణయించాడో ఆ స్థాయికి రీచ్ అయిన దశలో శ్యామ్ ఉన్నాడు. ఇప్పుడు దేవుడు మన నుంచి ఆశిస్తుంది ఏంటంటే, మీరు నాలో పుట్టారు, మీలో కొంతమంది ఇలా ఉన్నారు, కొంతమంది ఇలా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తొందరగా చెప్పండి, అయిపోయింది టైము. కొంతమంది ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు. కొంతమంది ఇలా ఉన్నారు. ఇప్పుడు దేవుడు ఏం ఆశిస్తున్నాడు? ఇలా ఆగిపోవాలన్నా ఇలా కావాలన్నా? అది ఎదుగుదము అంటే అర్థం అది. మనం అన్ని విషయములలో క్రీస్తు వలె ఉండునట్లు ఎదుగుదము. డెవలప్ అవ్వాలి స్పిరిచువల్ లైఫ్లో, వ్యక్తిత్వ సౌందర్యములో. ఏసయ్య వ్యక్తిత్వం ఉండరా, ఏం పర్లేదు ఉండరా. వాడు చూస్తున్నాడు నాకెళ్ళి, ఏం సార్ నన్ను ఇట్లా నిలబెట్టి ఎంతమంది ముందని. రైట్, నేను చెప్పేది తీసుకో మైండ్లోకి, లేకపోతే మొత్తం పోయింది. నేను చెప్పే మాటలు విను. దేవునికి మహిమ. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందిగా. ఆ ఏంటి మన ముందున్న లక్ష్యం? ఫలింతును నీలో నిరతము, పరిపూర్ణతయే నా గమ్యము. ఫలింతును నీలో నిరతము, పరిపూర్ణతయే నా గమ్యము. నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు యేసయ్యా, నీకే స్తోత్రములు యేసయ్యా, దేవునికి మహిమ. అసలు ఇంతవరకు ఎప్పుడన్నా ఆలోచించారు నేను పరిపూర్ణత పరిపూర్ణ పరిపూర్ణాలు అవ్వాలి, పరిపూర్ణ అవ్వాలన్న ప్రశ్న వచ్చింది మీ ముందుకి? ఈరోజు వచ్చింది. మనం పరిపూర్ణులం కావాలి అనే మాట ఈరోజు మీ దృష్టికి వచ్చింది. ఎదగాలి. ఏ స్థాయి మన కొలత ఏది? ఎవరి రేంజ్కి ఎదగాలి? అన్నా నేను నీ రేంజ్కి ఎదగాలనుకుంటున్నా అనమాకు. నా దగ్గర కొన్ని వంకరలు దొరకవచ్చు నీకు, నా వంకరల దగ్గర నువ్వు కూడా వంకర తిరుగుతావు. అన్న కాదన్న నీ రేంజ్కి ఎదగాలంటే నా దగ్గర టింకర్లు ఉంటాయి, ఆ టింకర్ల దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు కూడా టింకర తిరుగుతావు. వంకర టింకర అయిపోయిద్ది. వంకర టింకర లేకుండా చక్కగా ఉన్నవాడు నా యేసయ్య. ఇంకా నీకు దమ్ముంటే అన్నను కూడా మించిన పరిపూర్ణతలోకి నేను వెళ్ళాలి అని ఛాలెంజ్ చేసుకొని సాగు ముందుకి. అన్నను కూడా మించిన పరిపూర్ణతను నేను సాధించాలి. అయి అర్థమైపోయింది కదా? రైట్, thank you నాన్న బుడ్డాడా. ఇంక పోయా వాడు ఆవంతు నిలబడి ఉన్నాడు, ఎంతసేపు నిలబడ్డాడు. Very good boy. చెప్పండి, ఇప్పుడు మన ముందున్న దేవుడు ఉంచినటువంటి గురేమిటి? దర్శనం ఏమిటి? పరిపూర్ణత.